Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
దాంపత్య జీవితంలో సగభాగమైన భార్య తన భర్తకు ఏమాత్రం చిన్న ఆపద వచ్చినా తట్టుకోలేదు. తన భర్తను పరాయి వారు కనీసం ఒక్క మాట అంటే ఊరుకోరు. తాను పస్తులు ఉండి అయినా భర్త కడుపు నింపాలి అనుకునే భార్యలున్నారు. అయితే భర్తలపై ఎంత ప్రేమ కురిపించే భార్యలు ఇప్పుడు క్రమంగా కనుమరుగవుతున్నారు. ప్రేమ, కరుణ, జాలి అనే పదాలను మర్చిపోతున్నారు. పరాయి సుఖం కోసం పాపిష్టి పనులు చేస్తున్నారు. భర్త సుఖ పెట్టడం లేదని అక్రమ సంబంధాల వైపే చూస్తున్నారు. అక్రమ సంబంధాలు ప్రాణాల మీదికి తెస్తాయని తెలిసి కూడా పద్ధతి మార్చుకోవడం లేదు. తమ తప్పు భర్తకు తెలిస్తే ఎక్కడ తమ ప్రాణాలకు ప్రమాదం పొంచి ఉందోనని భర్తని అంతం చేసేందుకు తెగిస్తున్నారు. అక్రమ సంబంధం కారణంగా భార్యలను భర్తలు చంపడం, భర్తలను భార్యలను చంపడం ఇప్పుడు నిత్య కృత్యంగా మారిపోయింది. అయితే అత్యంత దుర్మార్గంగా ఓ మహిళ తన భర్త కట్టిన తాళినే సుపారీగా ఇచ్చి అదే భర్తను చంపించిన దిగ్భ్రాంతికర ఘటన నల్గొండ జిల్లాలో చోటు చేసుకుంది. పూర్తి వివరాల్లోకి వెళితే, నల్గొండ జిల్లా కట్టంగూరుకు చెందిన ఈశ్వర్కు సూర్యాపేట జిల్లా టేకుమట్ల చెందిన నవ్యతో రెండు వేల పదిహేనులో వివాహమైంది. వీరికి ఇద్దరు సంతానం. కొద్ది రోజులు సఖ్యతగా ఉన్న వీరి కాపురంలోకి అక్రమ సంబంధం చిచ్చుపెట్టింది. మద్యం దుకాణంలో పనిచేస్తూ ఇంటి పక్కనే ఉంటున్న సతీష్ అనే యువకుడితో నవ్యకు అక్రమ సంబంధం ఏర్పడింది. ఈ విషయం తెలుసుకున్న ఈశ్వర్ పలుమార్లు నవ్య సతీష్ను మందలించాడు. లెక్క చేయని వారు తమ అనైతిక బంధాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. పలుమార్లు గొడవలు జరిగాయి. నవ్యను పుట్టింటికి కూడా పంపించేశాడు. కానీ పెద్ద మనుషులు పంచాయతీ పెట్టి రాజీ కుదించారు. తిరిగి కాపురానికి వచ్చిన నవ్య పద్ధతి మార్చుకోలేదు. సతీష్తో సంబంధం కొనసాగుతూనే ఉంది. దీంతో కోపోద్రిక్తుడైన ఈశ్వర్ ఈసారి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. భయపడిన నవ్య సతీష్తో కలిసి ఈశ్వర్ అడ్డు తొలగించుకునేందుకు దారుణమైన మర్డర్ ప్లాన్ వేసింది. అందుకోసం తనకు రక్షణగా ఉండటం కోసం తన భర్త కట్టిన తాళినే తాకట్టు పెట్టి వచ్చిన డబ్బులతో కిరాయి మనుషులకు సుపారీ ఇచ్చింది. తాళిబొట్టు చైన్తో వచ్చిన రెండు లక్షల రూపాయలు తీసుకున్న సతీష్ తన దూరపు బంధువైన వీరస్వామిని ఆశ్రయించాడు. ఎలాగైనా ఈశ్వర్ను అంతం చేయాలని కోరారు. ఇందుకోసం రెండు లక్షల రూపాయలకు డీల్ కుదుర్చుకున్నాడు. మిర్యాలగూడకు చెందిన ధనావత్ హనుమంత నాయక్ సాయిలను సంప్రదించాడు. వారికి నలభై వేలు ఇచ్చేలా ఒప్పందం చేసుకున్నాడు. వారంతా సరైన సమయం కోసం ఎదురు చూడసాగారు. మార్చి పదహారున కట్టంగూరు వచ్చిన ముగ్గురు టేకుమట్లకు వెళ్తున్న ఈశ్వర్ను వెంబడించారు. దారిలో బైక్ రిపేర్ కావడంతో సాయం చేసినట్టు నటించి పరిచయం పెంచుకున్నారు. తెల్లారి మార్చి పదిహేడున వీరస్వామి కిరాయి కారు తీసుకొని వచ్చి నల్గొండకు వెళ్లి వద్దామని ఈశ్వర్ను ఎక్కించుకున్నాడు. వీరికి నల్గొండ బస్టాండ్లో హనుమనాయక్ సాయిలు యాడయ్యాడు. నలుగురు కలిసి కారులో కట్టంగూరు వైపు వెళ్తుండగా ముందు కూర్చున్న ఈశ్వర్ను వెనక నుంచి ఇద్దరు వ్యక్తులు తాడుతో బిగించి ప్రాణాలు తీశారు. తర్వాత పాడుబడిన బావి కోసం వెతుకుతూ తిప్పర్తి మండలం అనిశెట్టి దుంపలపల్లి దగ్గర ఓ బావిలో మృతదేహాన్ని పడివేసి పారిపోయారు. ప్లాన్ ప్రకారం వీరస్వామికి ఇవ్వాల్సిన రెండు లక్షలు ఇచ్చాడు సతీష్. బంధువుల ఫిర్యాదు మేరకు కేసును ఛాలెంజ్ గా తీసుకున్న పోలీసులు తమదైన శైలిలో విచారించి నేరస్తులను పట్టుకుని కటకటాలోకి నెట్టారు. ఏది ఏమైనా నవ్య అనాలోచిత నిర్ణయం భర్తను పోగొట్టుకోవడమే కాక తన ఇద్దరి పిల్లలను అనాథలను చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.